మన ఛానల్లో యోగాకు సంబంధించినటువంటి గుణాల్లో ఒక బిట్ ఇచ్చాము. అయితే దీనికి చాలా మంది ఆన్సర్ చేయలేకపోయారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాము. వీడియోలోకి వెళ్తే యోగానందలి గుణాల గురించి మనం చూసినట్లయితే యోగాలో మొత్తం 3 గుణాలు ఉంటాయి. ఈ 3 గుణాలు కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే, దీని మూలం ఎక్కడంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి గుణాలు ఈ 3 అన్నమాట. అయితే ఇవి ఏమేమి ఉంటాయంటే సత్వగుణం లేదా సాత్విక గుణం మొదటిది. తర్వాత దాని తర్వాత వచ్చేటువంటిది రజోగుణం లేదా రాజస గుణం అంటారు. తర్వాత దానికి కంటే కూడా తర్వాత వచ్చేది తమో గుణం లేదా తామస గుణం అంటారు. అసలు వీటిని ఏంటి, వీటి యొక్క అంతరార్థం ఏంటి అని గమనిస్తే మొట్టమొదటిది సత్వగుణం. సత్వగుణం అంటే గొప్ప గుణం అని అర్థం. గొప్ప అంటే అతి గొప్ప వ్యక్తులు, అంటే మునులు, ఋషులు, దేవతలు, వీళ్ళకి సంబంధించినటువంటి గుణాన్ని సత్వగుణం అంటారు. వీరి యొక్క ఆలోచనలు అవన్నీ కూడా గొప్పగా ఉంటాయని దీనికి అర్థం అన్నమాట. వారు భుజించేటువంటి భోజనం ఎలా ఉంటుందంటే సాత్విక భోజనం అని చెప్పుకోవచ్చు. సాత్విక భోజనం లేదా సాత్విక ఆహారం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రజోగుణం లేదా రాజస గుణం, వినడానికి పేరులో రాజసంగా ఉంది కానీ ఇది వీరి తర్వాత గుణం అన్నమాట. వీరి తర్వాత గుణం అంటే కోరికలు, ఆశలు ఇవన్నీ కూడా వీరికి అధికంగా ఉంటాయి. అంటే సాధారణ ప్రజలకి నార్మల్ గా మనం ఉన్నాం కదా, మనలాంటి ప్రజలకు సంబంధించినటువంటి ఈ రాజస గుణం లేదా రజగుణంలో ఉంటాయి. ఇది వీళ్ళు భుజించే ఆహారాన్ని రాజస భోజనం అని కూడా అనుకోవచ్చు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటిది తామస గుణం. తామస గుణం అంటే చాలా కఠినమైనది, అంటే రాక్షసులకు ఉండేటువంటి గుణం తమో గుణం లేదా తామస గుణం అంటారు. అంటే వీరి ఆలోచనలు చాలా క్రూరంగాను రాక్షసులకు ఉన్నటువంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఈ గుణాలు అనేవి ఎన్ని అని అడిగినప్పుడు 3. అయితే అవి ఏవి అంటే సత్వ లేదా సాత్విక, రజ్వ లేదా రాజస, తమో లేదా తామస. ఈ 3 గుణాలు ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయంటే భగవద్గీత నుంచి వచ్చినాయి. భగవద్గీత ఎవరు ఎవరికి ఉపదేశించిందంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి జ్ఞానోపదేశం చేసేటప్పుడు గుణాల గురించి వివరిస్తాడు. ఈ గుణంలో వ్యక్తి ఇలా ఉంటాడు, ఈ గుణంలో వ్యక్తి ఇలా ఉంటాడు, ఈ గుణంలో వ్యక్తి ఇలా ఉంటాడు అని చెప్పేసి ఈ 3 గుణాల గురించి కూడా వివరిస్తాడు. దానికి సంబంధించిన మ్యాటర్ జస్ట్ కొంచెమే చెప్పాను మీకు అర్థం అవడం కోసం. ఈసారి చెప్పుకునేటప్పుడు పూర్తి వివరణ చెప్పుకుందాం. Thank you.